అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ మాసం ఇరవై ఐదవ తేదీ గురువారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. చిత్తా మూడు నాలుగు పాదములు లేదా స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా విశాఖ ఒకటి రెండు మూడు పాదములో జన్మించిన వారు తులారాశికి చెందెదను. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఏ పని మొదలుపెట్టినా కావట్లేదా? పనిలో ఫలితం మనశ్శాంతి ఉండట్లేదా? శారీరకంగా మానసికంగా బాధపడుతున్నారా? ప్రేమించిన వారు దూరం అవుతున్నారా? వీటన్నిటికీ ఒకే ఒక్క నరఘోష నివారణ యంత్రం ద్వారా తరిమి కొట్టవచ్చు. వీరి యొక్క ప్రత్యేకత కోయిదొరల ద్వారా తయారు చేసినటువంటి మరుగుమందు ఇవ్వబడిన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ముందుగా నేటి పంచాంగం. నెల డిసెంబర్, తేదీ ఇరవై ఐదు, సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు, తిథి పంచమి, నక్షత్రం శతభిషం, కరణం బాలవ, పక్షం శుక్లపక్షం, యోగం వజ్రము, రోజు గురువారం. అభిజిత్ కాలం ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషముల నుండి పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల వరకు. అమృతకాలం రాత్రి ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషముల నుండి మూడు గంటల పదమూడు నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఇరవై ఆరు నిమిషముల నుండి పదకొండు గంటల పది నిమిషముల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఆరు నిమిషముల నుండి మూడు గంటల ఐదు నిమిషముల వరకు. యమగండం ఉదయం ఏడు గంటల తొమ్మిది నిమిషముల నుండి ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషముల వరకు. ఈ రోజు దిశ నైరుతి, నైరుతి దిశ అనుకూలంగా లేదు. సూర్యోదయం ఆరు గంటల నలభై ఏడు నిమిషములకు, సూర్యాస్తమయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషములకు. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఉద్యోగం, వ్యాపారం, డబ్బు, కుటుంబం, ప్రేమ, ఆరోగ్యం, శుభ సమయాలు అన్ని వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఆలోచన శక్తి అనుకూలంగా ఉంటుంది. ఆవేశంగా నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహిస్తారు. మనసు బలంగా ఉంటుంది, కానీ సహనం చాలా అవసరం. ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి పని భారం కొంచెం పెరిగే అవకాశం ఉంది. అధికారుల నుంచి ఒత్తిడి ఉండవచ్చు, జాగ్రత్త వహించాలి. మీ యొక్క పనితీరును నిరూపించుకునే అవకాశం కూడా ఏర్పడుతుంది. మాటల్లో జాగ్రత్త కూడా అవసరం. ప్రభుత్వ ఉద్యోగాల వారికి జాగ్రత్తలు పాటిస్తారు. ప్రైవేటు ఉద్యోగాల్లో ఉన్నవారు తొందరగా ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. కొత్త ఆర్డర్లు రావచ్చు, కానీ ఆలస్యంగా పూర్తి చేస్తారు. భాగస్వాములతో వాదనలు రాకుండా జాగ్రత్త వహిస్తారు. రుణాలు, అప్పులను తీసుకునే ముందు జాగ్రత్త వహించాలి. అదేవిధంగా పాత కస్టమర్ల ద్వారా లాభం వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇక ఆర్థిక స్థితికి వచ్చేసరికి ఖర్చులు పెరిగే సూచన ఏర్పడిన అవసరం లేనటువంటి కొనుగోలును నివారించాలి. పాత బాకీలను కొంతవరకు వసూలు చేస్తారు. చేతిలో డబ్బు కూడా నిల్వ ఉండడం చాలా చూసుకోవాలి. అదేవిధంగా ప్రేమ సంబంధాలలో ఉన్నటువంటి వారికి చిన్న అపార్థాలు రావచ్చు. అనుమానాలు పెంచుకుంటే సమస్యలు కూడా పెద్దగా అయ్యే అవకాశం ఉంది. మాటల కంటే ప్రభావాలను, భావాలకు ప్రాధాన్యం ఇవ్వాలి. కుటుంబంలో పెద్దల సలహాలు కూడా మేలు చేస్తాయి.
జీవిత భాగస్వామితో అభిప్రాయ భేదాలు రాకుండా జాగ్రత్త వహించాలి. కుటుంబం జీవితం వచ్చేసరికి ఇంట్లో బాధ్యతలు పెరుగుతాయి. పిల్లల విషయాలలో శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. బంధువులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహిస్తారు. కుటుంబ శాంతి మీ చేతుల్లోనే ఉంటుంది. అదేవిధంగా తలనొప్పి, కంటి అలసట, నిద్రలేమివి స్వల్పంగా ఉండవచ్చు కాబట్టి జాగ్రత్త వహించాలి. అదేవిధంగా నూతన పద్ధతుల ద్వారా ముందుకు సాగుతారు. ఈరోజు మిశ్రమ ఫలితాలు కూడా సిద్ధిస్తాయి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలను కూడా తీసుకుంటారు. ఉద్యోగంలో బాధ్యతలు పెరిగి అధికారులతో సంభాషణతో జాగ్రత్త వహిస్తారు. అధికారులు కూడా మీ యొక్క మాటకు విలువ ఇస్తారు. ఖర్చులు కొంచెం ఎక్కువయ్యే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త వహించాలి. తలనొప్పి ఉండే అవకాశం ఉంది, జాగ్రత్త వహించాలి. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి నూతన పద్ధతుల ద్వారా సమాజంలో ప్రగతిని సాధిస్తారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. వ్యాపారంలో లాభాలను అందుకుంటారు. అదేవిధంగా సమాజంలో గొప్ప మార్పును తెచ్చేందుకు మీ యొక్క కృషి కూడా ఫలిస్తుంది. వ్యతిరేక ఫలితాలు రాకుండా జాగ్రత్త వహిస్తారు. ధర్మచింతనతో ముందుకు సాగుతారు. కుటుంబ వాతావరణం కాస్త అనుకూలంగా ఉంటుంది. కొన్ని కీలక నిర్ణయాలలో కుటుంబ సభ్యుల సహకారం కూడా లభిస్తుంది. మనోధైర్యంతో ముఖ్యమైనటువంటి పనిని ఎట్టకేలకు పూర్తి చేస్తారు. దూర ప్రయాణాల విషయంలో జాగ్రత్త అవసరం. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు. కోపాన్ని దరిచేయనివ్వద్దు. ఆరోగ్య విషయంలో శ్రద్ధను తీసుకోవాలి. అదేవిధంగా మీ యొక్క శ్రమ కూడా ఫలిస్తుంది. ప్రారంభించేటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. చిత్తశుద్ధితో పనులు పూర్తి చేస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేసే ఆస్కారం ఉంది. మనోధైర్యాన్ని కోల్పోరాదు. ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలను కూడా పాటిస్తారు. మాట విలువను కూడా కాపాడుకుంటారు. అనవసరమైనటువంటి కలహాలతో సమయాన్ని వృధా చేయవద్దు. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. సమాజంలో కీర్తిని గడిస్తారు. మీరు కోరుకున్నది ప్రయత్నపూర్వకంగా లభ్యమవుతుంది. వ్యాపారంలో లాభాలను అందిపుచ్చుకుంటారు. శత్రువులను కూడా దూరం చేసుకుంటారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. పట్టుదలగా పనిచేస్తారు. నూతన పద్ధతులను కూడా అవలంబిస్తారు. సమయానుకూలంగా ముందుకు సాగుతారు. పనులకి ఆటంకం కలగకుండా చూసుకుంటారు. ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు. ధనలాభం ఏర్పడుతుంది. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. పట్టుదలతో పనిచేస్తారు. ఏకాగ్రతతో పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు. ఆచార సంప్రదాయాలకు పెద్దపీట వేస్తారు. మీ యొక్క ప్రతిభతో గౌరవ సన్మానాలను పొందుతారు. మనోబలం కలదు. ఆదాయానికి తగ్గ ఖర్చు ఏర్పడుతుంది. కుటుంబ సహకారం లభిస్తుంది. ముఖ్యమైనటువంటి నిర్ణయాలను కూడా తీసుకుంటారు. పనుల్లో కార్యానుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. సమాజంలో కీర్తిని గడిస్తారు. మీరు కోరుకున్నది ప్రయత్నపూర్వకంగా లభ్యమవుతుంది. వ్యాపారంలో లాభాలు కూడా ఏర్పడిన శత్రువులను కూడా దూరం చేసుకుంటారు. అధికారుల సహాయ సహకారాలు కూడా అందున. బంధుమిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు కూడా లాభిస్తాయి. బంధుమిత్రుల వలన మేలు చేకూరుతుంది. ఆనందం ఏర్పడుతుంది. చక్కటి ప్రణాళికతో పనిచేస్తే సంకల్పం సిద్ధిస్తుంది. అదేవిధంగా నిరంతర సాధన వలన పరిపూర్ణత చేకూరుతుంది. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో ప్రత్యేక శ్రద్ధ అవసరం. నిబద్ధతతో ముందుకు సాగితే అనుకున్న దాన్ని సాధిస్తారు. మీ యొక్క పరిధిని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. శ్రమ పెరగకుండా చూసుకుంటారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో కుటుంబ సహకారం తప్పనిసరిగా ఉంటుంది. కొన్ని సందర్భాలలో ఎదుటివారు అపార్థం చేసుకునే ప్రమాదం కూడా ఉంది కాబట్టి జాగ్రత్త వహించాలి. దురాశ అత్యాశలను త్యజిస్తారు. మీ యొక్క రంగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. కీలక సమయాలలో సరైనటువంటి నిర్ణయాలను కూడా తీసుకుంటారు. కీలక సమయాలలో బుద్ధి బలం బాగా పనిచేస్తుంది. విజయ మార్గాలకు బాటలను కూడా వేస్తారు. పెద్దల ఆశీర్వచన బలంతో ఒక పనిలో అనూహ్యమైనటువంటి ఫలితాలను కూడా సాధిస్తారు. ఒక పనిలో సానుకూలమైనటువంటి స్పందన కూడా లభిస్తుంది. చేపట్టినటువంటి పనిలో ఊహించినటువంటి ఫలితాలు కూడా ఏర్పడిన. బంధుమిత్రులతో కలిసి అనుకూలతగా ముందుకు సాగుతారు. వృత్తి వ్యాపారం లాభసాటిగా సాగును. ఉద్యోగస్తులకు నూతన బాధ్యతలు పెరిగిన సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన. కుటుంబ విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆర్థిక స్థితి అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా సమస్యల నుంచి ఊరట లభిస్తుంది. ఉపశమనం ఏర్పడుతుంది. అనుకూలత పెరుగుతుంది. ఉద్యోగాలలో పనిభారం నుంచి కొంత ఉపశమనం లభించే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాన్ని విషయానికి వచ్చినట్లయితే జాగ్రత్తలు వహిస్తారు. ఆర్థిక లాభాలను ఏర్పరచుకుంటారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. పరిచయాలు భవిష్యత్తుకు ఉపయోగపడును. అదేవిధంగా చిన్ననాటి మిత్రుల నుంచి శుభవార్తలు అందున. నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. విలువైనటువంటి వస్తువులను సేకరిస్తారు. వ్యాపారంలో ఆశించినటువంటి లాభాలు కూడా ఏర్పరచుకుంటారు. గృహమున ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. శుభ కార్యక్రమాల కొరకు ధనాన్ని ఖర్చు చేస్తారు. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు కూడా ఏర్పడిన. వ్యాపార ఉద్యోగాలలో అధికారులతో వివాదాలను పరిష్కరిస్తారు. ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు కూడా చోటు చేసుకుంటాయి. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా వచ్చే అవకాశం ఉంది. సమాజంలో మార్పు ఏర్పడుతుంది. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగును. గౌరవ మర్యాదలు పెరుగును. ఆర్థికంగా ఎదుగుతారు. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని.